Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసిండి. ఇక జయదేవ్ మార్నింగ్ లేవంగానే న్యూస్ పేపర్ చదవటంతో, అరే వివేక్, మిత్ర, ఒకసారి ఇది చూసారా? ఏ పేపర్లో చూసినా మన లక్ష్మి గురించి ఎంత గొప్పగా రాశారో మీరే చూడండి అని అనగానే, అవును నాన్న, నాకు చాలా హ్యాపీగా ఉంది అని మిత్ర అంటూ ఉంటే, వదిన ఇంటర్నేషనల్ లెవెల్లో అవార్డు తీసుకోవటం మన వంశానికి ఒక పెద్ద పేరు తీసుకొని వచ్చింది, నిజంగా వదిన చాలా గ్రేట్ అని చెప్పేసి వివేక్ కూడా అంటూ ఉంటారు. ఇలా న్యూస్ పేపర్ చూసి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉండగా లక్ష్మి అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. నేనేమీ ఆ ఫోటో చూడవలసిన అవసరమేం లేదు మిత్ర గారు, ఎందుకంటే మీ ముగ్గురు కళ్ళల్లో ఆనందం చూస్తే ఆ ఫోటో ఎలా ఉందో, నా గురించి ఎంత గొప్పగా రాశారో మీ ముఖంలో ఉన్న ఆ ఆనందం చిరునవ్వు చూస్తుంటుంటేనే నాకంతా అర్థమైపోతుంది అని చెప్పేసి లక్ష్మి కూడా అంటూ ఉంటుంది. అయితే వీళ్ళందరూ ఎంతో సంతోషంగా మనసు విప్పి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండగా కిందకి పంపిస్తుంది మనీషా అయితే దేవయానిని అలానే ఇక మన జానుని ఇద్దరిని కిందకు పంపించి ఆస్తి గురించి అయితే పక్కన పెట్టేయటం జరిగిపోయింది. కానీ కంపెనీ గురించి ఏంటి, ఫ్యాక్టరీ అనేది వివేక్ పేరు మీద రాసిస్తేనే ఇక మేము బిజినెస్ రంగంలోకి ముందుకు వెళ్తాం. ఫ్యాక్టరీ మీ పేరు మీద ఉండి వివేక్ ఏదో చిన్న చిత్తగా బిజినెస్లు చూసుకుంటే రేపొద్దున్న రోజు వివేక్కి అవార్డు వస్తే ఆ ఫ్యాక్టరీ మీ పేరు మీద ఉంది కాబట్టి ఫ్యాక్టరీకి సంబంధించిందంతా కూడా మీరే కాబట్టి ఆ ప్రశంసలన్నీ కూడా మళ్ళీ మీకే దక్కుతాయి. కాబట్టి ఇక మీరు త్వరగా వివేక్ పేరు మీద ఫ్యాక్టరీ మొత్తం రాసిచ్చేస్తే మేము కూడా కొత్తగా బిజినెస్ని స్టార్ట్ చేసుకుంటాం, మేము కూడా సంవత్సరం తిరిగే లోపల అవార్డులు తీసుకోవాలి అని చెప్పేసేసి మన జాను అయితే అడుగుతూ ఉంటుంది. దేవయాని కూడా అవును బావగారు, ఎంతసేపు లక్ష్మికి అవార్డు వచ్చింది, లక్ష్మి గురించి పేపర్లో వేశారు, ఇవన్నీ పక్క ఇవన్నీ కాకుండా నా కొడుకు గురించి నా కోడల గురించి ఏమైనా ఆలోచించేది ఏమైనా ఉందా? కాబట్టి వీలైనంత త్వరగా నా కొడుకు పేరు మీద ఫ్యాక్టరీ అంతా రాసిచ్చేసేయండి అని చెప్పేసి దేవయాని అంటూ ఉంటే, ఇంకొక విషయం చెప్తున్నాను, ఫ్యాక్టరీ నా భర్త పేరు మీదకి వచ్చిన తర్వాత అందులో వేలు పెట్టి ఏంటి వివేక్ ఇప్పుడు బిజినెస్ ఎలా జరుగుతుంది, వాళ్ళతో ఎందుకు టైఅప్ అయ్యావు, వీళ్ళతో ఎందుకు టైఅప్ అయ్యావు, వాళ్ళు పెద్ద ఫ్రాడ్ కంపెనీ, వీళ్ళు మోసం చేసే కంపెనీలు, ఇటువంటివన్నీ కూడా మాకు చెప్పకూడదు. ఫ్యాక్టరీ మొత్తం మా పేరు మీదకు వచ్చిన తర్వాత మేము ఎటువైపు వెళ్ళి బిజినెస్ చేసుకుంటామో, మేము ఎవరితో టైఅప్ అవుతామో మీకు అనవసరం. అలా అయితేనే మేము చాలా స్పీడ్గా బిజినెస్ రంగంలోకి ముందుకు వెళ్ళగలుగుతాం అని చెప్పేసి అనగానే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, చూడు జాను, నువ్వు అనుకున్నంత ఈజీ కాదు ఒక ఫ్యాక్టరీ మొత్తాన్ని కూడా వివేక్ పేరు మీదకు రాసిచ్చేటానికి.
అంతలోకి బిజినెస్లో ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి ఫ్యాక్టరీ మొత్తాన్ని చూసుకోమని చెప్పాం. నువ్వు అడిగినట్టుగా వివేక్ పేరు మీదకి బాధ్యతలన్నీ రావాలి అంటే దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. అదంతా జరగటానికి చాలానే టైం పట్టచ్చు అని చెప్పేసి అనగానే, టైం పడుతుందని చెప్పేసి ఇంట్లో ఇలా ఖాళీగా కూర్చుంటే ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయలేం కదా బావగారు. మీరు అర్జెంటుగా ఆ పనిలో ఉండండి, లేకపోతే వచ్చే సంవత్సరానికి కూడా చక్కబదిన చేసినట్టుగా మమ్మల్ని ఏమో బయటే ఆపేస్తారు, మా లక్ష్మీ అక్కేమో లోపలికి రమ్మని చెప్పి మా లక్ష్మీ అక్కకి క్లాప్స్ కొట్టాల్సి వస్తుంది అని చెప్పేసి జాను అయితే వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి, ఛ, జాను ఇంతలా మారిపోతుందని అస్సలు అనుకోలేదు. ఈ ఇంట్లో నన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా జాను అర్థం చేసుకుంటుంది అనుకున్నాను అని చెప్పేసి లక్ష్మి బాధతో లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఒంటరిగా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకోవటం మన మిత్ర అయితే చూస్తాడు. ఇక హాల్లోకైతే వచ్చేస్తాడు. ఏంట్రా మిత్ర, ఏమైంది, ఎందుకని చెప్పేసి ఇంత డల్గా ఉన్నావు అని జయదేవ్ అనగానే, ఏం చెప్పమంటారు నాన్న, లక్ష్మికి అవార్డు వచ్చిందే కానీ కొంచెం కూడా ఆనందం అనేదే లేకుండా చేస్తున్నారు ఇక జాను, దేవయాని పిన్ని. మీకు తెలిసిందే కదా, అసలు లక్ష్మీ మొహంలో ఆనందం చూద్దాం, లక్ష్మిని సంతోషపరుద్దామంటే నా వల్ల అస్సలు కావటం లేదు నాన్న అని మిత్ర అంటూ ఉంటాడు. అయితే అప్పుడు వివేక్ అంటూ ఉంటాడు, వదినని నువ్వే ఏదో రకంగా హ్యాపీ చెయ్యి అన్నయ్యా, ప్లీజ్ అన్నయ్యా అని వివేక్ కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక పక్కనే ఉన్న మన జున్ను, అమ్మకు సంతోషమన్నా ఆనందమన్నా ఒకే ఒక దగ్గర ఉంటుంది నాన్న, అది తన ఊరు వెళ్తేనే అని చెప్పేసి అనగానే, చిన్నపిల్లవాడివైనా జున్ను బాగా తెలివిగా ఆలోచించాడు మిత్ర. ఎలాగో రేపటి నుంచి సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతి సంబరాలు అనేవి ఈసారి లక్ష్మి వాళ్ళ ఊర్లో జరుపుకున్నామనుకో, లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక అందరం ఒక చోట కలిసి పండగ చేసుకోవటం, అది కూడా పల్లెటూరి వాతావరణంలో మనందరికీ కూడా హాయిని ఆనందాన్ని ఇస్తుంది అని అనగానే, అలాగే నాన్న, అలాగే అలాగే చేద్దాం, ఇప్పుడే మేము బయలుదేరుతామని లక్ష్మి వాళ్ళ తాతయ్యకి చెప్పేద్దాం అని చెప్పేసేసి, లక్ష్మి లక్ష్మి నీకు ఒక సర్ప్రైజ్ అని అనగానే, ఏంటండి అని అంటూ ఉంటే, ఈసారి పండగ మనం ఇక్కడ జరుపుకోవటం లేదు, మీ ఊరికి వెళ్ళి జరుపుకోబోతున్నాం అని అనగానే, అవునా మిత్ర గారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసేసి ఇక లక్ష్మి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక్క నిమిషం ఆగు లక్ష్మి అని చెప్పేసేసి, హలో ఎలా ఉన్నారు తాతయ్య గారు, ఇక పండక్కి మమ్మల్ని పిలవాలా వద్దా, పిలిస్తే ఏమవుతుందా అని కంగారులో ఉన్నట్టున్నారు కదా, కానీ పండక్కి మేము వచ్చేస్తున్నామండి, వచ్చేస్తున్నాం, అక్కడ ఏర్పాట్లన్నీ చూసుకోండి అని అనగానే, అబ్బా ఎంత శుభవార్త చెప్పారు బాబుగారు. అలాగే లక్ష్మీ లక్ష్మితో పాటు జాను వాళ్ళను కూడా పండక్కి ఊరు తీసుకుని రండి బాబు అని చెప్పేసి అంటూ ఉంటే లక్ష్మి ఆశ్చర్యపోతూ ఉంటుంది.
ఇక వెంటనే అప్పుడు వివేక్ వచ్చేసేసి వాళ్ళను ఎలా తీసుకుని రావాలో నాకు వదిలేసే అన్నయ్య అని చెప్పేసి అనగానే వివేక్ ప్రతిసారి మనం వేసిన ప్లాన్లు సక్సెస్ అవుతాయి అని అనుకోవటం కరెక్ట్ కాదురా అని అనగానే సరే అయితే ఒక్క నిమిషం ఇలా రా అన్నయ్య నువ్వు అని చెప్పేసేసి చెప్తూ ఉంటారు. ఇక వెంటనే వివేక్ వచ్చేసేసి ఏంటన్నయ్య అని నటిస్తూ ఉంటే, ఒరేయ్ మేము సంక్రాంతి పండక్కి వాళ్ళ ఊరు వెళ్తున్నాంరా అని అనగానే మీరు వెళ్ళండి అన్నయ్య, మాకెందుకు చెప్తున్నారు, నేను అమ్మ జాను ముగ్గురం ఇక్కడే ఫెస్టివల్ని జరుపుకుంటాం అని అనగానే అబ్బా బతికించావురా బాబు, ఎక్కడ మళ్ళీ మీరు వస్తారంటారేమో, మళ్ళీ లక్ష్మికి హెడేక్ని తీసుకుని వస్తారేమో అని చాలా భయపడ్డాను, హ్యాపీగా లక్ష్మితో ఎంజాయ్ చేస్తాం ఈ మూడు రోజులు అని అనగానే సరే అన్నయ్య ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటే, అన్నయ్య ఎప్పుడు రమ్మని చెప్పేవాడివి, ఈసారి ఎందుకు వద్దంటున్నావో కారణం తెలుసుకోవచ్చా అని వివేక్ అంటూ ఉంటాడు. అబ్బా ఏమీ లేవురా, యాక్చువల్గా లక్ష్మి వాళ్లకు పొలాలున్నాయి కదా, ఆ పొలాలతో పాటు వాళ్ళ తాతయ్య ఆస్తులు చాలా వరకే ఉన్నాయంట, అవన్నీ ఎక్కడున్నాయి ఏంటి అని ఇప్పుడు వాళ్ళ తాతయ్య కౌలుకు తీసుకున్న తాతయ్య అందరి దగ్గర డాక్యుమెంట్స్ తీసుకుని రెడీగా ఉన్నారంట. జాను వచ్చిందనుకో అవి కూడా అమ్మండి, ఇంకెక్కడ ఆస్తులున్నాయి ఇవన్నీ ఎంక్వైరీ చేస్తుంది అందుకోసమే అని చెప్పేసి అనగానే సరే అన్నయ్య సరే అయితే అని చెప్పేసి ఇద్దరు డీల్ ఓకే చేసుకుని మనీ జాను వాళ్ళకు వినిపించేటట్టుగా మాట్లాడి అక్కడి నుంచి మిత్ర అయితే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఇదంతా వినేసిన దేవయాని జాను సైలెంట్గా ఉండటంతో వివేక్ లోపలికైతే వస్తాడు. అమ్మా అన్నయ్య వాళ్ళు ఊరెళ్తున్నారంట పండక్కి, మనల్ని కూడా రమ్మన్నారు కానీ నేనే వద్దన్నాను అని అనగానే ఎందుకండి ఎందుకు వద్దన్నారు, మనం కూడా ఊరు వెళ్లాల్సిందే అని చెప్పేసి అనగానే అదేంటి జాను మనం ఎలా ఊరు వెళ్తాం, మొన్నటికి మొన్నే మీ తాతయ్య గారిని ఎన్నెన్ని మాటలు అన్నావు, మళ్ళీ మనం ఎలా వెళ్తాంలే, మన ముగ్గురం ఇక్కడే జరుపుకుందాం అని అనగానే తాతయ్య గారు ఈ మనవరాల్ని క్షమించేస్తారులేండి, అసలు పండగంటేనే పల్లెటూరులో చేసుకోవటం, ఈ సిటీలో నా వల్ల కాదు, నేను కూడా కావాల్సి వస్తే మీరు వచ్చినా రాకపోయినా మిత్ర బావగారితో వెళ్ళి పండగ జరుపుకుంటాను అని అనగానే నాకు తెలుసు నువ్వు ఎలా అయితే దారిలోకి వస్తావో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటే సరే అయితే ఇంకెందుకు ఆలస్యం, రెడీ అవ్వండి రెడీ అవ్వండి అని చెప్పేసేసి మొత్తానికి అయితే అందరూ రెడీ అయ్యి సొంత ఊరైతే లక్ష్మి వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతారు. ఇక ఈ విషయం మనీషా సరయుకైతే చెప్తుంది. సరియు మేము ఊరికి వెళ్తున్నాం, నువ్వు కూడా తెలియకోకుండానే అక్కడికి రావాలి అని అనగానే దేనికోసం, ప్లాన్లన్నీ బెడిసి కొడుతున్నాయి, ఏది సక్సెస్ అవటం లేదు, మనం ఏం చేసినా లక్ష్మికి అంత పాజిటివ్గా ఉంటుంది, ఇంక దేనికి వెళ్ళాలి అని చెప్పేసి అనగానే అబ్బా రేపొద్దున్న భోగి మంటలు అందరూ వేస్తారు, భోగి మంటలు వేసేటప్పుడు లక్ష్మి చేతుల మీదుగానే ముందుగా భోగి మంట వేయాలి అని అంటారు, కానీ అందుట్లో నేను ఫాస్ఫరస్ని మిక్స్ చేపిచ్చేసేసి అప్పుడు లక్ష్మి భోగి మంటలకు వెళ్ళి ఆ భోగి మంటల్లోనే దహనం అయిపోయేటట్టు ప్లాన్ చేద్దాం అని చెప్పేసి అనగానే, అంటే ఏమంటావు, పండక్కి వెళ్ళిన లక్ష్మి ఆ ఊర్లోనే పూర్తిగా దగ్ధమైపోతుంది, నువ్వు వచ్చేటప్పుడు మిత్రని కట్టుకొని తిరిగి వస్తాను అని అంటావు, అంతేనా మనీషా అని అనగానే, అబ్బా కరెక్ట్గా చెప్పావు సరియు, అదే జరగబోతుంది, భోగి మంటల్లో లక్ష్మి దగ్ధం కాబోతుంది అని చెప్పేసేసి మనీష అయితే అంటుంది. ఆ తర్వాత ఉదయాన్నే భోగి మంటలు వేయటం, లక్ష్మి దగ్గరకు వెళ్ళి వీళ్ళందరూ కూడా అక్కడ సరియు వాళ్ళు దాని మీద ఫాస్ఫరస్ పౌడర్ని కలిపేయటం, ఇక ముందుగా లక్ష్మీనే భోగి మంటలు వెలిగించాలని చెప్పేసి అనగానే లక్ష్మి మంటల్లోకి వెళ్ళి కాలిపోవటం, ఇదంతా కూడా మనీష అయితే కలగనేస్తుంది. అబ్బబ్బబ్బా జరగబోయేది వింటుంటుంటే ఎంత హ్యాపీగా ఉందో నాకైతే అని చెప్పేసేసి మనీష త్వర త్వరగా లేవండి, ఏంటి ఉదయాన్నే భోగి మంటలు వేయాలి మర్చిపోయారా అని చెప్పేసేసి అందరూ కూడా భోగి మంటల దగ్గరికైతే వెళ్తూ ఉంటారు. ఇక వెంటనే జున్ను వచ్చేసేసి ఉదయాన్నే దేవుడికి నమస్కరించుకొని వాళ్ళ డాడ్ ఉంగరం ఇస్తారు కదా, భోగి రోజు జై హనుమాన్ ఉంగరాన్ని అయితే పెట్టుకుంటాడు. ఆ ఉంగరం చూసిన తర్వాత ఏంటి నన్ను పిలిచావు అని అనగానే, నీ ఉంగరాన్ని నేను పెట్టుకున్నాను, నువ్వు నా పక్కన ఉన్నట్టే, మా అమ్మని నువ్వు మొన్న బాగా కాపాడావు, ఎప్పుడూ మా అమ్మని అలానే కాపాడాలి అని చెప్పేసి అనగానే అలానే కాపాడుతాను అని చెప్పేసేసి ఆ ఫాస్ఫరస్ పౌడర్ అంతా కూడా సరియు వాళ్ళు ప్లాన్ చేస్తారు కదా, కానీ ఆ ప్లేస్లో అవన్నీ దూరంగా చల్లా చెదురైపోయి తాతయ్య గారు నార్మల్ కట్టెలు వేస్తారు కదా, ఆ కట్టెలు ఆ మీదకి వచ్చినట్టుగా చేస్తారు ఆంజనేయ స్వామి అయితే. లక్ష్మి అందరి ప్లాను బెడిసికొట్టేటట్టుగా వెళ్ళి చక్కగా వచ్చేసేసి మొత్తానికి అయితే భోగి మంటలు వేసేస్తుంది. భోగి మంటలు చుట్టూతా అందరూ కూడా గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇలా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉండగా ఇదేంటిది ఇలా జరిగింది ఛా అని అనుకుంటూ ఉండగా ఈ కర్రలన్నీ కూడా పక్కకు వెళ్ళిపోయి కుప్పపోతాయి కదా, అప్పుడు ఆ పక్కనున్న వాళ్ళు అక్కడ లక్ష్మీ గారు వెలిగించారు. ఇక్కడ మీరైనా భోగి మంటలు వెలిగించండమ్మా, అలా ఖాళీ పుల్లలు ఎందుకు పెట్టడం భోగి రోజు అని అనగానే, సరే అయితే ఏం చేస్తాను, కనీసం నా చేతుల మీద భోగి మంటైనా వేస్తాను అని చెప్పేసేసి వీళ్ళందరూ ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటే మనీషా వెళ్ళి పక్కన ఉన్న కొంచెం దూరంలో ఉన్న భోగి మంటలను అయితే వేస్తుంది. ఒక్కసారిగా భోగి మంటలంతా కూడా దాని మీద ఆ పౌడర్ ఉండటంతో మనీషా ఒంటి మీదకైతే వస్తాయి. ఇక మనీషా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక కొంచెం శృతిలో స్మృతిలో తప్పిపోయే ప్రమాదాన్ని మనీషాని పక్కకు లాగి కొంచెం మనీషా మీద టవల్స్ అవి ఇవి వేసి మనీషాని పూర్తిగా కాలిపోకుండా పక్కకైతే లాగుతారు. చివరాఖరకు లక్ష్మి పెట్టిన భిక్ష ప్రకారమే మన మనీష ప్రాణాపాయం నుంచి తప్పుకుంటుంది. మనీష అయితే తాను తీసుకున్న గోతులో తానే పడిందనే చెప్పాలి. ఇక మనీష కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛ, ఏం చేస్తున్నా నాకే తిరిగి రివర్స్ అవుతుంది అని అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల సంక్రాంతి పండుగ రోజు కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండాలి, కానీ అరవింద అత్తయ్య లేరే అని అనుకుంటూ ఉంటుంది లక్ష్మి ఎవరికీ చెప్పకుండా తన మనసులోనే. అలా అనుకుంటుందో లేదో ఒక్కసారిగా అరవింద ఇంటి ముందు ప్రత్యక్షమవుతుంది. ఇక్కడ అత్తయ్య గారు లేకపోయినా అత్తయ్య గారు ఇక్కడికి వచ్చినట్టు అనిపిస్తుంది. అంతా నా భ్రమ అని లక్ష్మి అనుకుంటూ ఉంటే నీ భ్రమ కాదు నిజమే అని అరవింద్ అనగానే, అత్తయ్య గారు అత్తయ్య గారు ఈ పండగ పూట మీరు లేరని చాలా బాధపడుతున్నాను, కానీ మీరు వచ్చారు, ఇంతకాలం ఏమైపోయారు అని అంటూ ఉంటే అందరూ అరవింద్ దగ్గరికి వచ్చి ఇంతకాలం ఏమైపోయారు అని అంటూ ఉంటే నా మనవడు కోసం రహస్యంగా ఎవరికీ చెప్పకుండా దీక్షితులు గారు కొన్ని పూజలు చేయాలి అని అన్నారు, అందుకోసమే చేసి వస్తున్నాను అని అనగానే ఏం మాట్లాడుతున్నావు అరవింద అని జయదేవ్ అంటూ ఉంటాడు. ఎప్పుడూ కూడా మన మిత్రకు గండాలు వస్తూ ఉంటే వాటి కోసం లక్ష్మి ఎంతగానో పరితపించి ప్రాణాన్ని పణంగా పెట్టి పూజలు చేస్తుంది, మిత్రను కాపాడుతూ ఉంటుంది. మిత్రపరంగా మిత్ర కొడుకు కూడా కొన్ని గండాలు ఉన్నాయి, అవి తక్కువ వయసులోనే పూజ చేస్తే వయసు పెరిగిన తర్వాత మన మిత్రలాగా గండాలు పెరగకుండా ఉంటాయని చెప్పేసి దీక్షితులు గారు చెప్పారండి. దానికోసం నేను ఏదైనా చేస్తాను అన్నాను. అప్పుడు మన ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకోకుండా ఒకరితో కూడా చెప్పకుండా ఈ పూజ చేస్తున్నామని మరి ఎవరికీ తెలియకూడదు మూడో కంటికి అని అన్నారు. అందుకోసమే ఇంతకాలం ఒక దైవ రూపంలో ఉన్న దైవ సన్నిధిలో ఎవరికీ తెలియకోకుండా పూజలు చేసుకుంటూ నా మనవడి పేరు మీద ఉన్న గండాలన్నీ తొలగించేటట్టుగా పూజ చేసుకున్నాను. పూజ పరిపూర్ణమయ్యింది. ఈ సంక్రాంతి పండగతో ఇక మన అందరికీ ఆనందాలే వస్తాయి, ఇక ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని అరవింద రావటంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే ఇంట్లో జరిగిన పరిస్థితులన్నీ తెలుసుకున్న అరవింద దేవయానిని పిలిచి, ఒంటరిగా ఉన్న దేవయానిని పక్కకు పిలిచి, ఏంటి నేను లేని సమయంలో వివేక్ పేరు మీద ఆస్తి రాయించాలి అనుకున్నావా దేవయాని? అసలు వివేక్కి ఆస్తి ఎలా వస్తుందని నువ్వు అనుకున్నావు? నీకు కొంచెమైనా అర్థం ఉందా? నిజాన్ని నేను బయట పెట్టేమంటావా? లేకపోతే ఆస్తి గొడవలు ఇవేమీ లేకోకుండా నార్మల్గా ఉంటావా? నువ్వే చెప్పు అని అనగానే, అక్క దయచేసి ఆ నిజాన్ని బయట పెట్టొద్దక్క, నువ్వు ఏం చెప్తే అది చేస్తాను, కానీ నిజం మాత్రం బయట పెట్టొద్దు. ఇక నేను ఎప్పుడు నోరు తెరిచి ఆస్తి అడగను, మీకు వీలుంటే ఆస్తి ఇవ్వండి, లేకపోతే లేదు. ఇక వివేక్ పేరు మీద ఫ్యాక్టరీ కూడా రావాలని నేనేమీ అడగను, వివేక్ని చైర్మన్ చేస్తానన్నారు, అలా చేసినా పర్వాలేదు. సారీ అక్క, అని చెప్పేసేసి అరవింద రాకతో దేవయాని నిజం బయట పెట్టొద్దక్క అని వణికిపోతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.